సామెతల గ్రంథం ఏడో అధ్యాయం మొదటి ఐదు వచనాలు. నా కుమారుడా, నా మాటలను మనస్సులో ఉంచుకో, నా ఆజ్ఞలను నీ వద్ద దాచిపెట్టుకో. నా ఆజ్ఞలను నీవు మనస్సులో ఉంచుకుంటే నీ కనుపాపవలె నా ఉపదేశాన్ని కాపాడిన ఎడల నీవు బ్రతుకుతావు. నీ వ్రేళ్లకు వాటిని కట్టుకో, నీ హృదయమనే పలక మీద వాటిని రాసుకో. జ్ఞానముతో నీవు నాకు అక్కవని, తెలివితో నీవు నాకు చెలికత్తెవని చెప్పు. నీవు జారస్త్రీ వద్దకు పోకుండా, ఇచ్చకములాడే పరస్త్రీకి లోబడకుండా అవి నిన్ను కాపాడుతాయి. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? జ్ఞానం నీకు అక్క అవుతుంది. కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండో వచనం. నీ ఎదట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకున్నాను. వాక్య జ్ఞానం నీలో ఉండాలి. అప్పుడు నీవు శోధనను ఎదిరించి గెలువగలవు. యువకుడా, నా ప్రియ కుమారుడా, స్త్రీని మోహపు చూపుతో చూడవద్దు, ఆమెను నీ సహోదరిగా భావించు. ఆరో వచనం. నా ఇంటి కిటికీ నుండి, నా అల్లిక కిటికీలో నుండి నేను పారజూడగా జ్ఞానము లేని వారి మధ్య, యువకుల మధ్య బుద్ధిలేని పడుచువాడొకడు నాకు కనపడ్డాడు. సంధ్యవేళ పొద్దుగుంకిన తరువాత చిమ్మ చీకటి గల రాత్రివేళ వాడు జారస్త్రీ సందు దగ్గర ఉన్న వీధిలో తిరుగుతున్నాడు. దాని ఇంటి మార్గమున నడుస్తున్నాడు. అంతటా వేశ్యావేషము వేసుకున్న కపటము గల స్త్రీ ఒకతే అతనికి ఎదురు వచ్చింది. అది బొబ్బలు పెడుతోంది. దాని పాదాలు దాని ఇంట నిలువవు. ఒకప్పుడు ఇంటి ఎదుట, ఒకప్పుడు సంత వీధులలో అది ఉంటుంది. ప్రతి సందు దగ్గర అది పొంచి ఉంటుంది. అది వాణ్ణి పట్టుకొని ముద్దు పెట్టుకున్నది. ఆమె మతనిష్ట కలిగినట్లు నటిస్తున్నది. సమాధాన బలులను నేను అర్పించాలి, నా మొక్కుబళ్ళు చెల్లించాలి. కాబట్టి నేను నిన్ను కలుసుకొనవలనని రాగా, నిన్ను ఎదుర్కొనవలనని బయలుదేరగా నీవే కనపడ్డావు. నా మంచము మీద రత్న కంబళ్లను, ఈజిప్టు నుండి వచ్చే విచిత్రపు పనిగల నార దుప్పట్లను నేను పరిచాను. నా పరుపు మీద బోళము దాచిన చెక్క చల్లాను. ఉదయము వరకు వలపు తీరా తృప్తి పొందుదాము రా. పరస్పర మోహము చేత చాలా సంతుష్టి నొందుదాము రా. పురుషుడు ఎంటలేడు, దూర ప్రయాణము మీద వెళ్ళాడు. అతడు సొమ్ము సంచి పట్టుకొని వెళ్ళాడు. పున్నమి నాటి వరకు ఇంటికి తిరిగిరాడు. ఈ విధంగా ఆ స్త్రీ ఒగలు పోతున్నది. అంతా నటన.
పాపము వికృతమైనది. దానిని రత్నకంబళ్లతో కప్పితే దాగదు. దాని దుర్గంధము బోళము అగరు పోసినంత మాత్రాన సుగంధముగా మారదు. శోధనలు ఇలాగే వస్తాయి. ఇది ఒక ఉపమానం. పై మెరుగులకు భ్రమ చెందవద్దు. పాపాన్ని పాపంగా చూడడం నేర్చుకో. పాపం నిన్ను ఆకర్షిస్తుంది, మురికి కూపంలోకి పడనెడుతుంది. ఇరవై ఒకటో వచనం.